హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా. హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా. సిల్లి జోకులు వేసుకో, గిల్లి కజ్జా పెట్టుకో, లొల్లిగ పేకలు ఆడుకో, బొల్లి రొమాన్సులు చేసుకో. మేరియా మేరియా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టేసేరా.
Hi friends, welcome back to marksVlogger. Friends, ఈరోజు మనము మన andhapradesh లోని kadapa జిల్లాలో ఉండేటువంటి ఒక గండికోట అనేది, దీని ఇక్కడ చాలా వరకు సినిమా షూటింగ్స్ జరిగినాయి. అండ్ అంతేకాకుండా ఈ గండికోట గురించి చాలా హిస్టరీ ఉందన్నమాట. ఇక్కడే పెన్నా కెనాల్ ఉంది అండ్ మైలవరం డ్యామ్ ఉంది. అండ్ మన kadapalo ఉండేటువంటి ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే, బ్యాచిలర్స్ కానీ ఫ్యామిలీ కానీ, ఒక టూ డేస్ మనము స్పెండ్ చేయాల టైం, ఒక మంచి location, view points and free air, fresh air బాగుండి మనము ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ పోయి ఎంజాయ్ చేయాలంటే ఒక టూ డేస్ ప్రోగ్రామ్ వచ్చేసి చెప్తున్నాను చూడండి. ఇది మనకు జమ్మలమడుగు నుంచి ఉంటుందన్నమాట. పన్నెండు కిలోమీటర్ లోపల పెద్ద అడవి లోపల పైన ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు గండికోట అనేది ఉంది. ఈ గండికోట నుంచి సినిమాలు వచ్చినాయి, గండికోట రహస్యం అని చెప్పేసి, ఇంకా మర్యాద రామన్న సినిమాలలో షూటింగ్ స్పాట్స్ కానీ ఫైట్ సీన్స్ కానీ చాలా వరకు జరిగినాయి ఇక్కడ. ఇప్పుడు అంతేకాకుండా ఎవరైతే వస్తుంటారో టూరిస్ట్ పీపుల్స్, వాళ్ళ కోసము ఇక్కడ బోటింగ్ ఉంది, ట్రెక్కింగ్ ఉంది అండ్ హంటింగ్ ఉంది. అండ్ అంతేకాకుండా రోప్ ఉంది. ఇట్లా చాలా రకాల మనకు ఉన్నాయన్నమాట ఎంజాయ్ చేయడానికి. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనకు గండికోట ఆనుకొనే దాదాపు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల మధ్యలోనే మనకు జమ్మూ మైలవరం డ్యామ్ అనేది ఉంటుంది అనమాట. సో అది కూడా మనం చూసుకోవచ్చు. గండికోట మైలవరం డ్యామ్ తర్వాత మనము ఒక సిక్స్టీ కిలోమీటర్స్ పోయినామంటే మనకు నంద్యాలలో ఉన్నాయి కదా బెలూన్ గుహలు అంటారు, అది కూడా ఆ నెక్స్ట్ రోజు కవర్ చేసుకోవచ్చు అనమాట. నైట్ టైమ్స్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఇక్కడ వ్యూ పాయింట్స్ అనేటివి ఎక్సలెంట్గా ఉంటాయి. ఎస్పెషల్లీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ పోయిన వాళ్ళు ఈవినింగ్ టైం నైట్ టైమ్స్లో క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు, టెంట్ హౌసెస్ రెంట్ తీసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో చీప్ అండ్ బెస్ట్గా రూమ్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఉన్నాయి. అండ్ ఎక్సలెంట్ ప్లేసు. ఇక్కడే చాలా వరకు దేవాలయాలు, మసీదులు, టర్నింగ్ పాయింట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. వీడు చూస్తాను చూడండి. ఇప్పుడు మనము గండికోట ఎంట్రన్స్ అయినప్పుడు ఇక్కడ ఈచ్ పర్సన్కి ఇది చెకింగ్ స్పాట్ అనమాట. మనము గండికోటలోకి అంటే ముందర ఒక కిలోమీటర్ ముందర ఈడ వాళ్ళు వచ్చి చెక్ చేసి ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. సో మనము ఇది ట్వంటీ రూపీస్ పే చేసిన తర్వాత లోపలికి పోతానే ఇది గండికోట అనమాట. బయట అంతా హోటల్స్ ఉంటాయి చాలా వరకు మనకు hotels, rooms, lodges and స్విమ్మింగ్ పూల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనము గండికోట లోపలికి పోతున్నాము. మనము వ్యూ పాయింట్స్ చూడాలన్నా కానీ, మాకు జుమ్మా మస్జిద్ కానీ, లేదా ధ్యాన మందిరం కానీ, బందీఖానా కానీ అండ్ దేవాలయాలు కానీ చూడాలంటే మనం ఇక్కడి నుంచే పోవాలా. ఇది ఎంట్రన్స్ మనకు స్ట్రైట్ ఉండదు అనమాట కోట లోపలికి పోవడానికి. ఇది పిన్నుల ఆకారంలో ఉంటుంది అనమాట, అంటే మెలికలు తిరిగి ఉంటుంది రోడ్డు. దీనికి కూడా ఒక హిస్టరీ ఉంది. ఎందుకు మెలికలు తిరిగి పోవాల్సి వస్తుంది అంటే, ఎవరైనా మనకు ఆ కోటలో ఉన్నప్పుడు శత్రువులు యుద్ధం చేయాలన్నా కానీ, దాడి చేయాలన్నా కానీ, దొంగలు రావడాలన్నా కానీ లోపలికి స్ట్రైట్ ఉంటే దారి తొందరగా వచ్చేస్తారనే ఉద్దేశంతో అప్పటి కాలం రాజులు ఏం చేయాలంటే మెలికలు తిరిగిన దారి పెట్టినారు. ఎందుకంటే వాళ్ళు స్ట్రైట్ వస్తే తొందరగా వచ్చేస్తారు, అదే మెలికలు తిరుగుతా రావడానికి టైం పడుతుంది. ఆ టైం లోపల వాళ్ళు అలర్ట్ అయిపోయేసి వాళ్ళు కూడా ప్రతి చేయడం కోసం ఎదుర్కొని ఉంటారనమాట. సో అందుకనే ఈ దారి కూడా మెలికలు తిరిగి ఉంటుంది లోపలికి. మనము కోట లోపలికి పోయిన వెంటనే మనకు ఒక ఊరు కానొస్తుంది అనమాట. అంటే ఇప్పటికి కూడా ప్రజలు అలానే ఉన్నారు, వాళ్ళ ఇల్లులు, వాళ్ళ జీవనాధారం అంతా అక్కడే ఉందన్నమాట. ఇక్కడికి చాలా వరకు మనుషులు కేరళ నుంచి, యూపీ నుంచి, మొన్న రీసెంట్గా కూడా మీరు చూసినారు కదా, యూపీ నుంచి ఒక లేడీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలని చెప్పేసి ఇంత దూరం వచ్చిందనమాట. అండ్ ఈ గండికోట నుంచి YouTube లో వచ్చే videos ద్వారా నాకు చాలా వరకు కేరళ ప్రజలు కానొచ్చినారు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చినారు, బ్యాచిలర్స్ వాళ్ళు. వాళ్ళు అరబీలో వాళ్ళతో ఫ్రెండ్షిప్గా మాట్లాడుంటే నాకు అరబీ వస్తుంది కాబట్టి నేను మాట్లాడి వాళ్ళతో అడిగితే కేరళ నుంచి వచ్చినామని చెప్పినారు. ఇక్కడికి చాలామంది యూపీ నుంచి అండ్ ముంబై నుంచి, పూణే నుంచి అండ్ మన తమిళనాడు, బెంగళూరు ఇట్లా చాలామంది వస్తుంటారు. ఎందుకంటే ఈవినింగ్ టైము చాలా చల్లని గాలి, మనం ఎత్తైన కొండల మధ్యలో కూర్చొని ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేస్తుంటా క్యాంప్ ఫైర్ చేసుకుంటా ఉంటే ఎక్సలెంట్ అనమాట. సో అంతేకాకుండా ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్ రైజ్ కానీ ఆ వ్యూ పాయింట్స్లో నిలబడినప్పుడు వచ్చే ఆ లైటింగ్కి మనం చాలా హైట్లో ఉన్నాం కాబట్టి ఆ థ్రిల్లే వేరే ఉంటుంది అనమాట, అసలు చెప్పలేము అనమాట. సో ఇదంతా ఊరు, ఇది కూడా ఇప్పుడు కోట లోపలే ఉందన్నమాట. చూడండి ఈడ వాళ్ళ ఇల్లులు, వాళ్ళ జీవనాధారం అంతా ఈయనే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం పోతానే ఇక్కడ మనకు ఈ దారి అనేది సరిగా లేదు. ఎందుకంటే చాలామంది వచ్చి పోతే పోయేసి ఇది రోడ్డు అంతా కొంచెం గుంతలైంది, దానికి తయారు చేస్తా అన్నారు వాళ్ళు. సో ఇప్పుడు మనం లోపలికి పోతానే మనకు ఫస్ట్ కానొచ్చేది జుమ్మా మస్జిద్ కానొస్తుంది, పెద్ద కోనేరు మా కానొస్తుంది, దాని తర్వాత రాణి మహల్ ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవాలయం ఉంటుంది. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి మనకు వ్యూ పాయింట్స్ ఉంటాయి అండ్ ధ్యాన మందిరం ఉంటుంది. లేడీస్కి జెంట్స్కి టాయిలెట్స్ కానీ నీరు కానీ తాగాలనుకున్న వాళ్ళకు ట్యాప్స్ కానీ ఉంటాయన్నమాట. సో మనము గండికోటకు వస్తానే ఫస్ట్ చేయాల్సిందంటే మనము రూమ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే చాలా వరకు సాటర్డే సండే అయితే ఫుల్ అవుతాయి రూమ్స్. మనము వ్యూ పాయింట్స్కి దగ్గరలో తీసుకోవాలంటే మూడు వేలు మూడు వేల ఐదు వందలు అవుతుంది. కానీ కొంచెం మనము బ్యాక్ వచ్చే కొద్దీ రెంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు రూములు కలిపి నేను జస్ట్ పన్నెండు వందలకే తీసుకున్నాను అనమాట. ఇది రూములు అంటే మామూలుగా సింపుల్గా ఒక రూమ్ ఇస్తారని కాదు, దీంట్లోనే మనకు ఏసీ ఉంటుంది, టీవీ ఉంటుంది, అండ్ ఫ్రీ వైఫై ఉంటుంది, హీట్ వాటర్ హాట్ వాటర్ కూడా ఉంటుంది, అండ్ కోల్డ్ వాటర్ ఉంటుంది. లోపల మనకు ఒక డబుల్ బెడ్ బెడ్ ఉంటుంది, టూ చైర్స్ ఉంటాయి, ఒక సోఫా ఉంటుంది, మళ్ళీ ఎగస్ట్రా ఒక మనకు బెడ్ ఇస్తారనమాట, ఎవరైనా ఎక్కువ మంది ఉన్నా కానీ పండుకోవడానికి. చూడండి రూమ్ ఈ విధంగా ఉంది. దీనికి మనము ట్వంటీ ఫోర్ అవర్స్కి గాను పే చేసింది జస్ట్ ఆరు వందలే. మనము ఆ రెండు రూములు తీసుకున్నాం అనమాట. ఒక మినీ ఫ్యామిలీ ఉండొచ్చు అనమాట, అంత బాగుంటుంది అనమాట. రూమ్స్ కానీ క్లీనింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ. అండ్ ఫుడ్ విషయం వస్తే ఫుడ్ కూడా ఈ హోటల్లోకి సంబంధించింది, శివలింగం వాళ్ళ హోటల్ సంబంధించింది రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అది లంచ్ టైంలో చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది ఫుడ్ కానీ ప్రైజెస్ కానీ అనేది. సో ఇప్పుడు మనము గండికోటకు వ్యూ పాయింట్ కాడికి రావాలంటే ఫస్ట్ మనకు కోనేరు కానొస్తుంది. ఒకప్పట్లో ఇది పెద్ద కోనేరు అనమాట. చూడండి ఎన్ని స్టెప్స్ వైజ్గా ఉన్నాయి కదా, ఇదంతా నీళ్ళతో నిండి ఉండేది. అప్పటి ప్రజలు ఈ నీటిని యూజ్ చేసుకోవడానికి వస్తున్నారు. ఈ కోనేరుకి నాలుగు పక్కల దారులు ఉన్నాయన్నమాట రావడానికి, నీళ్లు తీసుకుపోవడానికి. ఇది ఒక దారి. ఈ దారి మనకు జుమ్మా మస్జిద్ కాడికి చూపిస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు మీకు కానొస్తుంది కదా, ఇదంతా జుమ్మా మస్జిద్ అనమాట. సో ఇది ఒకప్పట్లో నీటితో ఫుల్ అయిపోయేసి చాలా ఇదిగా ఉన్నది. చాలామంది ప్రజలు వస్తున్నారు, ఉపయోగించుకుంటున్నారు ఈ నీటిని. దీని తర్వాత మనము పోయే కొద్దీ జుమ్మా మస్జిద్ కానొస్తుంది. ఇది మస్జిద్ అనమాట. ఈ మస్జిద్ లోపల ఇదంతా ప్రాంగణం ఉంది కదా, అప్పటి ప్రజలు సమావేశం అవ్వడానికి, నమాజ్ చదువుకోవడానికి. అండ్ అంతేకాకుండా ఇక్కడ బయట కానొస్తున్నాయి కదా చిన్న చిన్న రూమ్స్ మాదిరిగా, వాటిలలో వాళ్ళు అప్పటి కాలంలో పండించిన పంటను పెట్టుకొని ఒక మార్కెట్ మాదిరిగా అనుకోండి, సంత మాదిరిగా ఇలా చేస్తున్నారు. ముందల ఇదంతా బయట గ్రౌండ్ ఉంది అంతా అంతా. లోపల పోయిన తర్వాత లోపల కూడా మక్కా జుమ్మా మస్జిద్ ఉంటుంది. ఇప్పుడు లోపల మనం లోపల పోయిన తర్వాత సేమ్ ఇదే విధంగా రౌండ్గా గ్రౌండ్ ఉంటుంది, రౌండ్ రూమ్స్ ఉంటాయి. అంటే వాళ్ళు తెచ్చిన ధాన్యాలు కానీ అమ్మ వస్తువులు ఎవరు కావాల్సినట్టు వాళ్ళు అమ్ముకోవడం, ఎవరు కావాల్సినట్టు వాళ్ళు ఇచ్చి తీసుకోవడం అటు జరుగుతూ ఉంటుంది. అండ్ మధ్యలో ఒక మినార్ మాదిరి ఉంటుంది. అది సేమ్ లైక్ మనకు తాజ్మహల్ చార్మినార్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంటుంది అనమాట. అక్కడ మనకు చిన్న కోనేరు కూడా ఉంటుంది. అంటే మనం నమాజ్ చదువుకునేటోళ్ళు అక్కడికి ఎవరైనా వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి, వుజూ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు. చూడండి ఇది జుమా మస్జిద్ అంటారు. ఇది ఈ చుట్టుపక్కల ఉండేటన్ని వాళ్ళ రూమ్స్ కానీ వాళ్ళు తెచ్చిన వస్తువులు అమ్ముడుకోవడానికి కానీ ఒక్కొక్కరు ఒకరు ఉంటారు. దీని తర్వాత మనకు ఒక బందిగాని ఉంటుంది. మనకు ఊర్లోకి ఎంట్రీ అవ్వగానే ఒక చార్మినార్ ఉంటుంది. అది మనకు సింబల్ అనమాట. ఇప్పుడు మనం గండికోట చేసామని చెప్పేసి. సో ఇది జుమా మస్జిద్ ఉంటుంది. దీని తర్వాత మనకు ఒక బందీఖానా అని ఉంటుంది. అంటే ఎవరైనా అప్పట్లో తప్పు చేసిన వాళ్ళకు బంధిస్తారు కదా, ఆ బందీఖానా అది ఆడ కానొస్తుంది కదా, రౌండ్గా నాలుగు పక్కల దారి ఉంటుంది, గోడ ఉంటుంది అనమాట. ఒక చిన్న డోర్ మాత్రం ఉంటుంది. ఆ లోపల నుంచి పోయేసి వాళ్ళ బందీలకి వాళ్ళకి ఏమైనా మాట్లాడాలన్నా చేయాలన్నా చేస్తున్నారు. సో ఇది జుమ్మా మసీద్ ఇక్కడ నుంచి ఇప్పుడు మనము వ్యూ పాయింట్స్కి పోయేటప్పుడే మనకు మంచినీరు తాగాలన్నా కానీ ట్యాప్స్ అండ్ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ బాత్రూమ్స్ అనేటివి కూడా ఉన్నాయి. ఇప్పుడు కానొస్తుంది కదా చిన్నది రూమ్స్ మాదిరిగా, ఇవి వచ్చేసి టాయిలెట్స్ అన్నమాట. లేడీస్కి జెంట్స్కి అండ్ మనం తాగే వాటర్ అనేది. ఇప్పుడు ఇది వచ్చేసి బందీఖానా అనమాట. చూడండి, నాలుగు పక్కల గోడలతో ఒక చిన్న కిటికీ ఉండేసి వాళ్ళకు ఊపిరాడడానికి, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ అర్థం అవడం కోసము పెట్టినారు. ఇది డోర్ అనమాట. ఈ లోపల నుంచి పోతే అంత చీకటిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే నాలుగు పక్కల నుంచి వాళ్ళు బంద్ చేసి గోడ చేసేసి ఉంటారు. ఇంకా దాని తర్వాత మనకు అంతేకాకుండా ఇక్కడ మనకు దేవాలయాలు కానొస్తున్నాయి కదా, ఈ దేవాలయాలన్నీ చాలా హైలైట్ టెక్చర్తో ఇంటి అది ఎక్సలెంట్గా తయారు చేశారు అనమాట. అది కూడా చాలా పెద్దది ఈ దేవాలయము. అది మధ్యాహ్నం తర్వాత నేను చూపిస్తాను, ఇప్పుడు లంచ్ టైం అవుతుంది కాబట్టి. ఇది వచ్చేసి ధ్యాన మందిరం అంటారు. ఇక్కడ దేవాలయ ప్రేక్షకులు కానీ అక్కడ ఊరోళ్ళు కానీ ధ్యానం చేసుకోవాలన్నా కానీ రిలాక్స్ అవ్వాలన్నా కానీ కూర్చోవడానికి రెస్ట్ తీసుకునే ప్లేస్ అన్నమాట. సో ఇది కూడా చూడండి ఏ విధంగా ఉందో, అంతా పెద్ద పెద్ద రాళ్లతో బండరాళ్లతో నిర్మించినారు అప్పటికి. అప్పటి నుంచి ఇప్పటికి కూడా అట్నే ఉన్నాయి. ఇది కానొస్తుంది కదా నీరు మాదిరిగా, అదంతా వచ్చేసి మైలవరం డ్యామ్ అంటారు. సో మనం అక్కడి ఇక్కడ నుంచి దాదాపు ఆడికి పోవాలంటే దాదాపు ఆరు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అది మనం పోవడానికి దారి. ఇది పెన్నా కెనాల్ అంటారు ఇది. సో ఆ డ్యామ్ నీళ్ళు ఈ పెన్నా కెనాల్ ద్వారా మనకు అందరికీ తెలిసింది కదా, పెన్నా నది చాలా పెద్దది. ఈ పెన్నా నది మన వేంపల్లి వేంపల్లి మీద నుంచి ప్రవహించి చెన్నూరు నది, సిద్ధోటం నది, దాని తర్వాత సోమశిల వాటర్, దాని తర్వాత బంగాళాఖాతంలో వస్తుంది. సో అంత పెద్దది ఇది పెన్నా నది అనేది. ఇదంతా మీరు కాన చూస్తాను కదా, ఇదంతా పెద్ద అడవి అన్నమాట. ఈ అడవిలో చాలా టాప్లో ఉన్నాం అన్నమాట మనము. అందుకనే వీడికి రావాలన్నా కానీ మనము ఒక అది పైకి ఎక్కి వచ్చినట్టు కానొస్తుంది అనమాట. వీడికి వచ్చినాక చూస్తే మనకు ఈవినింగ్ టైమ్స్లలో, ఎస్పెషల్లీ నైట్ టైమ్స్లలో అయితే ఈ జమ్మలమడుగు, మైలవరం ఇవన్నీ లైటింగ్తో ఎక్సలెంట్ కానొస్తుంటుంది అనమాట. అండ్ ఎస్పెషల్లీ నైట్ టైమ్స్ వచ్చేటప్పుడు చాలా ఎయిర్ అనేది వస్తుంది. ఎందుకంటే చాలా మనము హైట్లో ఉంటాం కాబట్టి చల్లని గాలి వస్తుంటుంది. నాకు తెలిసి ఇక్కడికి చాలా వరకు బ్యాచిలర్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది వచ్చి నైట్ టైం దాదాపు పదకొండు పన్నెండు దాకా ఇన్నే ఉండేసి క్యాంప్ ఫైర్ వేసుకోవడము, ఆడనే టెంట్ రూమ్స్ అంటారు కదా, టెంట్ అది కైమాల మాదిరిగా దాన్ని తీసుకొని ఆడనే నిద్రపోవడం చేస్తుంటారు. ఇక్కడ చూడండి చాలా వరకు ప్రజలు వస్తుంటారు. కానీ సాటర్డే సండే మటుకు ఫుల్ ఉంటుంది. ఆ రోజు మనకు మనకు రూమ్స్ కూడా రెంట్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ధ్యాన మందిరము. చూడండి, అందరూ వచ్చేసి ఎవరికి కావాల్సిన ప్లేస్లలో వాళ్ళు కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. అందరూ కూర్చొని మాట్లాడుకోవడానికి ఒకప్పట్లో ఇది ఒక రచ్చబండ మాదిరిగా ఉన్నదన్నమాట. చూడండి, ఇదంతా ధ్యాన మందిరం. వీడికి ఇప్పుడు చాలా వరకు ఫ్యామిలీస్ వచ్చేసినాయి. వెడ్డింగ్ ఆల్బమ్స్ ఉంటాయి కదా, కవర్ సాంగ్స్ కానీ అవన్నీ తయారు తీసుకోవడానికి స్టిల్స్ కోసం వచ్చినారు. ఇది ధ్యాన మందిరము. దీని తర్వాత మనం ముందుకు పోతే మళ్ళీ ఆడ ఒక దేవాలయం ఉంటుంది అనమాట. ఆ దేవాలయం కూడా పెద్ద పెద్ద రాళ్ళతో ఆ బొమ్మలు శిల్పాలు చెక్కి చాలా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. మనము దీని ద్వారా ఇది దాటుకొని పోయిన తర్వాత మనకు పెన్నా కెనాల్ కానీ వ్యూ పాయింట్ కానీ కానొస్తుంది అనమాట. సో ఇవన్నీ ఈ కోట లోపలే ఉన్నాయన్నమాట. ఈ కోట లోపలే భాగమై ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్క రోజులోనే చూడాలంటే చాలా వరకు చూడలేరు అనమాట. తొందర తొందర చూసినట్టు ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక నైట్ స్టే చేస్తే నైట్ ఏ విధంగా ఉంటుంది చూసుకోవచ్చు. And early morning view point కూడా చూసుకోవచ్చు. సో ఇప్పటికీ ఇది హాఫ్ పాయింటే చూపించాను. ఇప్పుడు మనం లంచ్ టైం అయింది కాబట్టి మనం తీసుకున్న రూమ్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి సంబంధించిన హోటల్ కూడా ఇది. ఇక్కడికి వచ్చినాము. చాలా రీజనబుల్గా మంచి టేస్ట్ తగినట్టు ఉన్నాయన్నమాట. ఫుడ్ ఐటమ్స్ అంతా మెయింటెనెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మనకు మీరు చెప్తే నెంబరు గండికోటలో కూడా సాటర్డే సండే అవ్వద్దు హండ్రెడ్ రూపీస్కే వైట్ మీల్స్ కానీ ఇక్కడ చూడండి కాంబోస్ ఉన్నాయి. సో చాలా వరకు ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది పార్ట్ టూ, గండికోట పార్ట్ టూలో నేను చూపిస్తాను అనమాట. మీకు దేవాలయము ఇంకా గండికోటలో నైట్ టైమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఏ విధంగా చూడాలా, ఏ విధంగా ఉంటాయి అనేసి చూపిస్తాను రెండో పార్ట్లో. మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది గండికోట ఒక ఒక వీడియో తీస్తే చాలా లెంత్ అవుతుంది కాబట్టి. సో సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి friends. Thank you so much.